యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం, the photograph of cross అనే మాట అంటుంటారు. ఏడో వచనంలో రాయబడ్డ మాట, ఆయన దౌర్జన్యానికి గురయ్యారు, ఆయన బాధింపబడ్డాడు, కానీ ఆయన నోరు తెరవలేదు. ఎందుకు ఆలోచించారా? తప్పిపోయిన మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించడానికి, చీకట్లో ఉన్న మన జీవితాన్ని వెలుగులోకి, విరిగిపోయి ఉన్న సంబంధంలో పునరుద్ధరింపబడాలి అని దేవుడు సంబంధాలు విరిగిపోయి ఉంటే చూస్తూ ఊరుకోనే దేవుడు కాదు. ఆయన ప్రేమామయుడైన దేవుడు, విరిగిపోయిన సంబంధాలని తిరిగి కట్టే దేవుడు అనేది గ్రహించాలి. ఈరోజు ఏ సంబంధమైన మన జీవితాలు విరిగిపోయి ఉంటే మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా, మన జీవితాలు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడే దేవుడు అది విస్మయిస్తే ఒక్కసారి వాక్యం ద్వారా మీరు ఆలోచించండి. సమస్త భారాన్ని మోసిన దేవుడు, సమస్త శిక్షని భరించిన దేవుడు, ఆయన మన పాపానికి ఒక షూరిటీగా ఉండి, ఆయన సమస్త షూరిటీగా ఉండి సమస్తాన్ని చెల్లించిన దేవుడు. నోరు మెదపకుండా ఏ దూరము ఏ ఏర్పాటు అయితే మన జీవితాల్లో కలిగిందో అది తిరిగి దేవుడితో సంబంధం ఏర్పాటు అయ్యేటట్టు చేసిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది మనం గ్రహించాలి. అంత గొప్ప దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది మనం గ్రహిస్తున్నామా అనేది ఆలోచించాలి. దౌర్జన్యానికి గురయ్యారు, ఆయన బాధింపబడ్డారు, నోరు మాత్రమైన మెదపలేదు. మీరు ఆలోచించండి. ఏమి చెయ్యని వ్యక్తి, ఏమి చెయ్యని వ్యక్తి, ఆయన గురించి అనే మాట, యేసు ప్రభువారి గురించి అనే మాట ఏంటో తెలుసా? The suffering saviour, శ్రమించిన రక్షకుడు. లేకపోతే ఆయన జీవితంలో ఆ సఫరింగ్ సేవియర్ గురించి మన జీవితాలు ఆలోచిస్తే కొంతమంది బుద్ధి ఎలా ఉంటుందో తెలుసా? మనం ఎంత శ్రమిస్తే వారికి అంత సుఖం కలుగుతుంది, మనం ఎంత బాధపడితే వారు అంత సంతోషించే విధంగా వారు జీవిస్తుంటారు. ఈరోజు చాలామంది ఆ విధంగా ఉన్నారు. నేను కొన్ని వీడియో చూస్తున్నప్పుడు ఒక కుక్క హింసింపబడుతుంటే వాడు సంతోషింపబడుతున్నాడు. ఒక కుక్కని బిల్డింగ్ నుంచి పడేసి, లేకపోతే ఒక కుక్కని ఏదో ఒకటి చేస్తే వాడు సంతోషపడే విధంగా ఉన్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి. మన భార్య కన్నీరు మనకు సుఖం అందిస్తుంటే ఆలోచించవలసిన విషయం. ఫలానా వారు బాధపడుతుంటే, ఫలానా వారు కృంగిపోతుంటే, ఫలానా వారు నష్టపోతుంటే, ఫలానా వారు అనారోగ్య పాలై ఉంటే, ఫలానా వారి జీవితాలు ఎంతో బాధపడుతూ ఉంటే మన హృదయానికి అది సంతోషం కలిగించి, మన హృదయానికి అది చల్లదనం కలిగించే విధంగా ఉంది అని అంటే మనం పాపంలో బ్రతుకుతున్నట్టు అనేది గ్రహించాలి. No, somebody suffering should not be a satisfaction to our life. చాలామంది జీవితాలు యవనస్తులు ప్రాముఖ్యంగా మీరు గ్రహించాలి. నన్ను వదిలిపోయాడు, నన్ను వదిలిపోయింది కాబట్టి చూడండి ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నారు అనే భావన మన జీవితాల్లో ఉంటుంది. నో, యేసుప్రభువారు ఎంత శ్రమ అనుభవిస్తే ఆ యూదులకు అంత సంతృప్తి వారి జీవితాల్లో కలిగింది, అంత సుఖం వారి జీవితాల్లో కలిగింది. ఈరోజు మన జీవితాలు అలాంటి బుద్ధి కానీ మన జీవితాల్లో కలిగి ఉంటే మనం పాపంతో జీవిస్తున్నాము అనేది గ్రహించాలి.